నమస్తే అండి. కారుమూరి వెంకటరెడ్డి అని వైసీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి. ఆడంత రోతగాడు ఇంకొకడు ఉన్నాడు. ఆడు ఎందుకు మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు, సబ్జెక్టు బొక్క ఏం ఉండదు, గజ్జి కుక్కలాగా అరుస్తాడు అంతే. నిన్న ఒక వీడియో రిలీజ్ చేసుకొస్తాడు. ఎవరి గురించిరా అంటే బిఆర్ నాయుడు గారి గురించి వీళ్ళు మాట్లాడేది. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి, రెండు ముక్కలు.
తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో మనం అనేక మంది చైర్మన్లను చూసాం.
చూసాం.
కానీ బిఆర్ నాయుడు అనేటటువంటి ఒక గలీజు వ్యక్తిని చైర్మన్ గా మనం చూడటం మొట్టమొదటిసారి. ఎందుకంటే ఏ మాత్రం కూడా అర్హత లేనటువంటి వ్యక్తి, స్థాయి లేనటువంటి వ్యక్తి.
అంటే గతంలో మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్య మతస్థులను తీసుకెళ్ళి చైర్మన్లుగా కూర్చోబెట్టారు.
ఒక
ఇప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్ అవ్వాలంటే అన్య మతస్థులై ఉండాలి, అంటే హిందువులు ఉండకూడదు. ఇరా అంతేనా దిక్కుమాల్సి ఉంటా మనిషివా పశువురా నువ్వు అసలు చెప్పు. ఇప్పుడు బిఆర్ నాయుడు గారు హిందువు కదా, ఆయనకు ఒక ఛానల్ కూడా ఉంది, భక్తికి సంబంధించింది ఒక సపరేట్గా ఒక ఛానల్ కూడా ఉంది ఆయనకి. TV5 ఒకటే కాదు, ఇంకో ఛానల్ కూడా ఉంది ఆయనకి. మరి వైవి సుబ్బారెడ్డిరా, ఆయన క్రిస్టియన్ కదా. భూమన కరుణాకర్ రెడ్డి క్రిస్టియనే కదా. ఓహో, క్రిస్టియన్లు అయితే గొప్పోళ్ళా? తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా హిందువులు ఉండకూడదట, క్రిస్టియన్లు ఉండొచ్చా? ఏరా అంటే మా హిందువులు ఉంటేనేమో గలీజు వ్యక్తా, మీ క్రిస్టియన్లు ఉంటేనేమో గొప్ప వ్యక్తులా? ఏం మాట్లాడుతున్నావు, అర్థం ఉంది ఏంటారు నీకు అసలా? వెంకటరెడ్డి ఇంకా మాట్లాడుతున్నాడు, వినిపిస్తా వినండి.
టీవీ ఛానల్ కి చైర్మన్ ఎలా ఉండకూడదు, ఒక పవిత్రమైనటువంటి దేవస్థానానికి చైర్మన్ ఎలా ఉండకూడదు, అలాంటి నీచమైనటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ చైర్మన్ పదవిలో కూర్చోబెడితే ఈ రోజు తిరుమల మొత్తాన్ని కలంకం చేసి పడేశారు. తిరుమల మొత్తాన్ని అపవిత్రం చేస్తా ఉన్నారు. ప్రతిరోజు అక్కడ అపచారాలు జరుగుతా ఉన్నాయి.
అబ్బో,
ఇతను చైర్మన్ గా వచ్చినప్పటి నుంచి జరుగుతున్నటువంటి అనేక అపచారాలు.
ఓయమ్మో, చాలా బాగా చెప్తున్నావురా, మరి భలే చెప్తున్నారా చాలా సైలెంట్గానా వెంకటరెడ్డి.
ఇతను చైర్మన్ గా
మా నాన్న ఏమో అన్ని మతస్థులు తీసుకొచ్చేమో చైర్మన్ చేసేస్తాడా, స్వామివారికి ఏమో పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు కుటుంబ సమేతంగా ఇవ్వకుండా ఏకాగ్యాలకు ఒకడే ఇచ్చేస్తాడా? ఏరా అది కళంకం కాదా? అది అవమానించినట్టు కాదా? అప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్టు కాదా? మరి ఎప్పుడైనా చరిత్రలో ఉందట్రా ఏకాగ్యాలకు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు ఏకాగ్యాలకి పెళ్ళం పిల్లలు లేని వాళ్ళు వెళ్ళి ఒక్కడే ఇచ్చేస్తాడరా? ఇవ్వకూడదు. అలాగా సాంప్రదాయం ప్రకారం, హిందువుల సాంప్రదాయం ప్రకారం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు సతీ సమేతంగా అర్థమైందా? సతీ సమేతంగా సమర్పించాలి. అన్నయ్య ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి ఏదో హిందువుల ఓట్ల కోసం తప్పితే ఏ రోజైనా కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడా? తిరుపతినే కాదు, ఏ దేవస్థానానికైనా సరే తన భార్యతో కానీ, కూతుర్లతో కానీ, తల్లితో కానీ, చెల్లితో కానీ వెళ్ళాడా? ఎందుకు వెళ్ళరు? వెళ్ళాలి కదా! వెళ్ళరా మీరు? మరి మీరేంటి మాకు చెప్పేది నీతులు? మీరేంట్రా మాకు చెప్పేది? మీరు మా మతాన్ని గౌరవించరు, మా ఆచారాలను గౌరవించరు, మా సాంప్రదాయాలను గౌరవించరు, మా దేవుళ్ళని గౌరవించరు. నీకేట్రా నొప్పి? మీరు ఏ రోజైనా గౌరవించి గౌరవప్రదంగా మాట్లాడి గౌరవప్రదంగా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడండి. వెళ్ళమనండి అవసరమైతే నిరూపించుకోవడానికి. శ్రీరామనవమి వస్తే ఏదో ఊరికే తూతు మంత్రంగా ఇంట్లో సెట్ వేసేసుకుంటాడా? శ్రీరామనవమికి, కృష్ణాష్టమికి, వినాయక చవితికి, ఏది ఏ పండగ వచ్చినా, మా పండగ ఏది వచ్చినా సరే ఇంట్లో సెట్ వేసేయడమేనా? అదే మీ పండగలు ఏమన్నా వస్తేనేమో జెరూసలేం వెళ్ళిపోతాడా? చర్చిలకు వెళ్తారా? తప్పులేదు, వెళ్ళొద్దు అనట్లేదు, మేము వెళ్ళొచ్చు, తప్పులేదు. ఎవరి మతాల్లో ఎవరి దేవుళ్ళని వాళ్ళు గౌరవించుకోవాలి, కాదనట్లా. కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడుగా, నీకు నచ్చకపోతే వెళ్ళ మాకు. అవమానించడం దేనికి? అవమానించడం దేనికండి? పైగా వచ్చి బిఆర్ నాయుడు గారు అలాగా కళంకం చేసేసారు. మీరు ఎప్పుడో సర్వనాశనం చేసేసారు తిరుపతి దేవస్థానాన్ని. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్వనాశనం చేసి పెట్టేశారు. ఇంకా ఇప్పుడిప్పుడే కాస్త బాగుపడుతుంది. ఎవరు కూడా అన్య మతస్థులు లేరు బోర్డులో కానీ, లేదంటే అక్కడ ఉన్న ఉద్యోగుల్లో కానీ ఇతర మతస్థులను తీసుకొచ్చి అక్కడ జీతాలు ఊరికే కట్టబెట్టలేదు వాళ్ళకి. కానీ మా నాన్న ఏం చేశాడు ఇక్కడ? పార్టీ మీద అభిమానం, ఏదో రకంగా ఆ దేవస్థానానికి ఉన్న పవిత్రతను దెబ్బతీయాలి కాబట్టి అన్య మతస్థులను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టలేదా? వైవి సుబ్బారెడ్డి గారు క్రిస్టియన్ కాదా? వాళ్ళ భార్య గారు ఎంతసేపు చేతిలో బైబిల్ పట్టుకుని తిరగరా? సువార్తలు చెప్పరా వాళ్ళు? చెప్తారా చెప్పరా? ప్రార్థనలు చేసుకురా వాళ్ళు? చేసుకుంటారా చేసుకోరా? భువన్ కరుణాకర్ రెడ్డిని హిందువా? కాదుగా, క్రిస్టియనేగా. మరి ఎవరికి చెప్తున్నారా మీరు అసలా? మీరు అధికారంలో ఉండగా క్రిస్టియన్లను తీసుకొచ్చి, అన్య మతస్థులను తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్లు చేసి పైగా వాళ్ళ పవిత్రత గురించి మీరు మాట్లాడతారా? కాస్త సిగ్గుపడే, సిగ్గుపడరా, సిగ్గుపడు వెంకటరెడ్డి.
అయ్యే కంటే ముందు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కి మాట్లాడితే ఇదే ఛానల్ వీళ్ళందరూ కలిసి జంతువుల కొవ్వే కాదు పంది కొవ్వు కలిసింది, చేపల కొవ్వు కలిసింది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఈ
కొవ్వు గివ్వు అని మాట్లాడితే కొత్త చెక్కేస్తారు వెంకటరెడ్డి. ఎరా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు బలుపు, గుద్ద బలుపు మాటలు అన్నీ ఒళ్ళు కొవ్వెక్కేసి చాలా మాటలు మాట్లాడాడు అప్పట్లోనే. మాట్లాడలేదా?
ఏరా మాట్లాడలేదురా? ఏమని మాట్లాడేవాడు? ఆడి ఒళ్ళు కొవ్వెక్కేసి కదా మాట్లాడేసింది. ఎవడి కొవ్వెక్కేసిందిరా? సొటారి నా కొడక. ప్రతి సొట్టతో వచ్చి ఇక్కడికి మాట్లాడటమే. ముఖ్యమంత్రి కొల్లు కొవ్వెక్కేసిందా? మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుద్దబోలు పెక్కేసిందా? ఏరా ఏరా ఊడేలు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడమాకండ్రా. కాస్త సంస్కారవంతంగా ఏడండి వారం వల్లారా. మీరు నెయ్యి వాడలేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిన ప్రతి దాంట్లోని ఆ ప్రసాదం తయారీ నిమిత్తం ఏ వస్తువు వచ్చినా, అది నెయ్యి అయినా, బెల్లమైనా, ఇంకొకటైనా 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 ప్రతి దాంట్లోని కూడా కల్తీ చేశారు. నాసి రకానికి సంబంధించిన వస్తువులన్నీ వాడారు. అది నెయ్యి కాదు, నెయ్యి కాదుగా, నెయ్యి అది. వెళ్ళమను, ప్రమాణం చేయమను, సతీ సమేతంగా గుడికే ప్రమాణం చేయమను, చేయరట. అబ్బా అలా వెళ్ళరు, వెళ్ళరుగా. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పకోడీగా తీసుకొచ్చి ఒలి కొవ్వు గిల్లి కొవ్వు అని మాట్లాడితే పోరంబోకే వాళ్ళందరూ కూడా. వద్దురా, అక్కడ దాకా తెచ్చుకోవద్దు, రెచ్చిపోవద్దు, కాస్త తగ్గి మాట్లాడితే బాగుంటుంది. ఇలాంటి మాటలు మాట్లాడితేనే మనకు 11 వచ్చినాయి. జగన్ అన్న ముందు ఈ పోరంబోగ్గాన్ని ఆపించేసి, నీకు పట్టిన దరిద్రాల్లో ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ బోగ్గల్లే కొంత దరిద్రం మీకు, వీళ్ళే సగం దరిద్రం. వాళ్ళకి తీరుతనం ఉండదు, ఎందుకు మాట్లాడతారో క్లారిటీ ఉండదు. ఆ నోటుకు వచ్చిందల్లా వాగుతూ ఉంటారు, అంతకుమించి చేసి చచ్చేదే ఉండదు ఇక్కడ. ఇలా నీకున్న బరువు తీసేస్తున్నారు, ఇలా తీసేస్తున్నారా లేదా? దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయమాకన్నా, అది నీకు మంచిది కాదు, మన పార్టీకి మంచిది కాదు. పరమ చెత్త ఎదవలు వీళ్ళంతా కూడా, పరమ బోకేదవలు వీళ్ళంతా కూడా. మన పార్టీ ఈ స్థాయిలో 10 మంది తుప్పుకు మూసేస్తున్నారంటే ఇలాంటి లేగ్గాలు చేసే వ్యాఖ్యలే. ఈడన్నీ లేని మాటలే మాట్లాడుతాడు ఈ లేగ్గాడు ఈడు. దయచేసి నేను ఎంకరేజ్ చేయొద్దు, ఇలాంటి మాటలు మాట్లాడకరా వెంకటరెడ్డి నువ్వు ఎప్పుడు కూడా. కాస్త తగ్గి మాట్లాడితే బాగుంటుంది అబ్బాయి. లేదు మేము ఎలాగే రాలిపోతాం, మేము ఎలాగే పేలిపోతాం అంటే నీ కర్మ, అది గుర్తుపెట్టుకో బాగా.